ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి పాపుల రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క లైవ్ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ప్రియులరా, మరి యేసు ప్రభు వారిని గూర్చి మనం తెలుసుకోవటం అనేది మరి మన జీవితానికి ఎంతైనా లాభకరమైనటువంటి సంగతి అనేది మనమందరం కూడా గుర్తించవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే మనమందరం కూడా చాలా పర్యాలు ఎన్నో గ్రంథాలని, ఎన్నో సంగతులని మనమందరం కూడా తెలుసుకున్నటువంటి వారు ఉన్నాం. రకరకాలైనటువంటి పరిస్థితులు గుండా మనమంతా నడిచినటువంటి వారు ఉన్నాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే మనం భక్తి గురించి ఆలోచన చేసినప్పుడు ఈ భక్తి ద్వారా మనకి ఎంత లాభం వస్తుంది అనేది మనం ఆలోచన చేస్తుంటాం ప్రతిసారి కూడా. దేవుని దగ్గరికి వెళితే నాకేం కలిసి వస్తుంది అంటూ మనం ఏం చేస్తామంటే ఆలోచన చేస్తుంటాం. మనకి ఏదైనా కలిసి వస్తేనే మనం ఆ పనులు మనం చేస్తుంటాం. అందుకనే మనం సాధనం చేస్తుంటాం, సాధకం చేస్తుంటాం. ఏంటంటే సాధకము అని మనం చూస్తుంటాము. అయితే మన సాధకాల్లో రెండు రకాలు ఏంటంటే శరీర సంబంధమైనటువంటి సాధకము అని మనం చెప్పవచ్చు. శరీర సంబంధమైనటువంటి సాధకము అంటే మరి అందరూ చేస్తున్నారు కనుక మనం కూడా చేయొచ్చు, చెయ్యాలి అనే ఒక సాధకం. అందరూ వెళుతున్నారు కనుక మనం కూడా వెళదాం, అందరూ ఫలానా కార్యక్రమాన్ని చేస్తున్నారు మనం కూడా చేద్దాం. ఇదంతా ఏంటంటే శరీర సంబంధమైనటువంటి సాధకము అని చెప్పకనే చెప్పొచ్చు. మరి శరీర సంబంధమైనటువంటి సాధకము కొంచెం మట్టికి ప్రయోజనం అవుతుందంటండి, కొంచెం మట్టికి ప్రయోజనం అవుతుంది. కానీ దైవభక్తిని సాధకం చేసుకుంటే, నిజమైనటువంటి దైవభక్తిని మనం సాధకం చేసుకోవాలి. అసలు నిజమైనటువంటి దైవభక్తి అనేది ఆ సంగతులన్నీ కూడా ఒక మర్మంగా ఉంటాయి అనే సంగతి మనం గమనించాలి. ఎవరు కూడా ఆక్షేపించవలసినటువంటి అవసరత లేకుండా నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నదని దైవ గ్రంథంలో చూస్తున్నాం. దైవమే ఒక మర్మంగా ఉన్నారు. It's a mystery. దీన్నే మిస్టరీ అంటాం. దేవుడు అనే ఆ పదము మానవ జాతి అంతటి కూడా ఎలాగుందంటే ఒక మిస్టరీగా ఉన్నటువంటిది ఉంది, అర్థం కాకుండా ఉన్నటువంటిది ఉంది. ప్రపంచమంతా కూడా భక్తి చేస్తూ ఉంది, భక్తి మార్గాల్లో వెళుతూ ఉన్నటువంటిది ఉంది. కానీ ఎవరి కొరకైతే మనం భక్తి చేస్తున్నామో, దేని కొరకైతే భక్తి చేస్తున్నామో, మరి ఆ భక్తి ద్వారా మనకి ఎంతవరకు ప్రయోజనకరము అంటే, శారీరకంగా మనం ఆలోచన చేస్తూ శారీరక సంబంధమైనటువంటి ఆ పద్ధతుల ప్రకారము మనం నడవటం ద్వారా కొంచెం మట్టుగే ప్రయోజనకరము. ఎలాగుంటుందంటే, శరీర సంబంధమైనటువంటి సాధకము అని అంటే, నెబుకద్నెజరు అనే ఒక రాజుగారు దూర అనే ఒక మైదానంలో 60 మూరల ఎత్తు కలిగినటువంటి ఆ బంగారు ప్రతిమ, అది 6 మూరల చుట్టుకొలత, 60 మూరల ఎత్తు బంగారు ప్రతిమను ప్రతిష్ఠించినాడు. దాన్ని ఎంతగానో మరి ఉత్సవాన్ని జరిగించినటువంటి వాడు ఉన్నాడు. తద్వారా ఎంతోమంది అంబాసిడర్స్ వచ్చినారు, విఐపీలు వచ్చినారు. రాజు తాను ఏమనుకున్నాడో అది నెరవేర్చినాడు. చివరికి వచ్చిన వాళ్ళంతా అనొచ్చు, ఉత్సవం చాలా బాగా జరిగిందండి, అబ్బా ఈ యొక్క ప్రతిమ ఎంత బాగుందండి, దగదగ మెరిసిపోతుందండి, ఈ ప్రతిమకు అయ్యా రాజుగారు ఎన్ని టన్నుల బంగారాన్ని మీరు వాడారండి అని అడగొచ్చు. అప్పుడు రాజుగారు కూడా చెప్పొచ్చు, ఓ ఏంటనుకున్నావు నేనంటే, నేను బబులోని యొక్క సామ్రాజ్యం యొక్క మహా అధిపతిని, నేనంటే ఆషామాషి కాదు అంటూ కొంచెము సంతోషించవచ్చు. దాన్ని బట్టి అనేకులు ఆయన యందు మరి భయం కలిగి ఉండొచ్చు, ఆయనకి లోబడి ఉండొచ్చు. ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు దేశ విదేశాల్లోకి ప్రసరించవచ్చు. కానీ అవన్నీ బైబిల్ చెప్తుంది కొంచెము మట్టికి ప్రయోజనకరమంట. ఇవన్నీ ఏంటంటే కొంచెం మట్టికే ప్రయోజనకరమగును అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అదే సమయంలో అరే ఈ రాజుగారైనా ఎద్దులాగా గడ్డి మేసినాడంట, ఈ రాజుగారైనా ఇంత భక్తి కలిగినటువంటి వాడేనా, పక్షిలాగా ఈకలు వచ్చినాయంట, మనుషులంతా అరణ్యంలోనికి ఈయన్ని తరిమేసినారంట అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఇదే రాజుగారు చివరికి అంటాడు, లేదు లేదు, నేను నిలబెట్టించినటువంటి ఈ ప్రతిమలో ఏమీ లేదు, నేను చేస్తున్నటువంటి భక్తిలో ఏమీ లేదు, ఇది నేను అనుకున్నటువంటి భక్తి, కానీ దీని ద్వారా ప్రయోజనం లేదు. నిజమైనటువంటి దైవం ఉంది, ఆ నిజమైనటువంటి దైవాన్ని మనము కొలవటం ద్వారా, ఆ దైవాన్ని మనం గణపరచడం ద్వారా మనకు నిజమైనటువంటి సంతోషాన్ని, నెమ్మదిని పొందగలము అంటూ నెబుకద్నెజరు స్టేట్మెంట్ ఇస్తున్నాడండి.
ఒకే మనిషి మూడు విధాలుగా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నటువంటి వాడు ఉన్నాడు. కనుక ఇదంతా శరీర సంబంధమైనటువంటి సాధకం అని అంటాం. శరీర సంబంధమైనటువంటి దైవభక్తి. మనకి దేవుడు కావాలి, మరి దేవుడు లేకపోతే ఎలాగా? కనుక ఏదో దేవుడిని మనం చేసుకోవాలి కదా అని అనుకుంటూ మనం భక్తి చేస్తున్నాం. అంతేకాదు, వాళ్ళ కుమారుడైనటువంటి బెల్షజర్ కూడా ఏం చేస్తున్నాడంటే ఆయన కూడా స్తుతిస్తున్నాడు. ఎవరిని స్తుతిస్తున్నాడు? బంగారము, వెండి, మరి కర్ర, రాతితో చేయబడినటువంటి అవి మాట్లాడవు పలకనటువంటి ఆ యొక్క దేవతల పేర్లను బట్టి ఏం చేస్తున్నాడంటే స్తుతిస్తున్నాడు అని రాయబడింది. ఎంజాయ్ బాగానే ఉంది. రాణులు తీసుకొచ్చినాడు, ఉపపత్నులు తీసుకొచ్చినాడు, మరి అధికారులు తీసుకొచ్చినాడు, అందరినీ తీసుకొచ్చినాడు. వారి యొక్క స్టేటస్కు తగినట్లుగా మరి విందు చేస్తున్నాడు, ద్రాక్షారసాన్ని పోస్తున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, మత్తుడిగా ఉన్నటువంటి వాడుకున్నాడు. అంతవరకే ఇది కొంచెం మట్టుకే రాజుగారిని అందరూ కూడా పొగుడుతారు. కానీ ఇది కాదు కదా నిజమైనటువంటి దైవభక్తి. వెంటనే అరచేయి అలా వేళ్ళు లాంటి వేళ్ళు వచ్చినాయి. మెనే మెనే టెకెల్ ఉపార్షన్ అని ఆ యొక్క రాజుగారి యొక్క గోడ మీద రాత రాసింది. వెంటనే ఈయన మొత్తం అంతా దిగిపోయింది. ఈయన యొక్క నరాలన్నీ కూడా పట్టు వదిలేసినాయి. కాళ్ళు గడగడ కొట్టుకున్నటువంటి ఉన్నాయి. మనశ్శాంతి లేనటువంటి వాడుకున్నాడు. ఓ అంటే ద్రాక్షారసాన్ని మద్యపానం చేస్తే మనశ్శాంతి వస్తుంది అనుకుంటాం. యువతులతో తిరిగితే మనశ్శాంతి ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటూ ఉంటాం. లేకపోతే ఏమైనా గొప్ప పనులు చేస్తే ఎంజాయ్ చేయొచ్చు, గొప్ప గొప్ప సంతోషంగా జీవిస్తే మనశ్శాంతి ఉంటుంది అనుకుంటాం. కానీ ఇదంతా కూడా ఇలాంటి శరీర సంబంధమైనటువంటి సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమంట. కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను, దైవభక్తి అంటే దైవము విషయమైనటువంటి భక్తి, నిజ దైవం ఎవరని కనుగొని మరి ఆయన్ని సేవించుడు ద్వారా, ఆయన్ని స్తుతించుడు ద్వారా, ఆయనకు భయపడటం ద్వారా, ఆయన మార్గంలో నడవటం ద్వారా అది ఎలాగున్నదంటే ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములోనూ ప్రయోజనకరమగును. అన్ని విషయాల్లో కూడా ప్రయోజనం అంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ లోకమట్టుకే కాదండి, రాబోవు జీవం విషయంలో కూడా ఈ భక్తి అనేది ప్రయోజనకరం ఉంటుంది. అందుకే భక్తుడు అంటాడు, దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది, ఏంటి ఆ మర్మం అంటే, ఆయన అంటే దైవము. దైవము ఎలాగొచ్చినాడంటే సశరీరుడిగా ప్రత్యక్షమైనాడు. ఏ దైవం గురించి అయితే మనం వెతుకుతున్నామో, ఏ దైవాన్వేషణ అయితే మనం చేస్తున్నామో, ఆ దైవము ఏమైనాడంట సశరీరుడిగా, అంటే పరిపూర్ణమైనటువంటి శరీరంతో, పాపరహితమైనటువంటి శరీరంతో ఆయన వచ్చినాడు. ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు పొందినాడు. అంటే దేవుని వలె, దేవుడు ఎంత నీతిపరుడో, దేవుడు ఎంత పరిశుద్ధుడో, ఈయన కూడా పరిశుద్ధుడు అని తీర్పు పొందినటువంటి వాడుకున్నాడు. మూడవది, దేవదూతలకు కనబడినాడు. ఈయన ఎవరికంటే దేవదూతలకి కనబడినాడు. అందుకే రక్షకుడని జనములలో ప్రకటింపబడింది. ఈయనే రక్షకుడు, రాబో మెస్సి ఈయనే, రాబో క్రీస్తు ఈయనే, దైవకుమారుడు ఈయనే అని ఏమైనాడంటే ప్రకటింపబడినటువంటి వాడుకున్నాడు. మరి లోకమంతా నమ్మిందండి. లోకమందు నమ్మబడినటువంటిది ఉంది. లోకంలో ఉన్నటువంటి వారంతా నమ్మినారు. పిలాతు అంటున్నాడు, ఇదిగో ఈ మనుషుడు, ఇదిగో ఈయన యందు, ఈ నీతిమంతుని యందు నాకు ఏ దోషం కనబడతలేదు అంటున్నాడు. సైన్యాధికారి అంటాడు, నిజముగా ఇతడెవరంటే దైవ కుమారుడు అంటున్నాడు. నికోదేమంటున్నాడు, ఈయనే యేసుక్రీస్తు అంటున్నాడు. ఇలా మనం గమనించినట్లయితే ఎంతోమంది లోకమంతా కూడా నమ్మినటువంటి వారు ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, మరి రాబోవాడు నీవేనా, మరొకరి కొరకు మేము చూడాలా? ఎన్నోసార్లు వాళ్ళంతా కన్ఫర్మ్ చేసుకున్నటువంటి వారు ఉన్నారు. లోకమంతా నమ్మబడింది. ఆరోహణుడై తేజోమయుడైనాడు. ఆరోహణమైనటువంటి వాడుకున్నాడు ఆయన. దీన్ని ఈయన మరి దేవుని యొక్క ప్రతిబింబము, దేవుని యొక్క ప్రతిరూపమైనటువంటి వారు ఉన్నారు. కనుక ఈయన్ని సేవించు, ఇది దైవభక్తి. దైవము శరీరంతో ప్రత్యక్షమైనాడు. దైవము భూలోకంలో నడియాడినాడు. మా కర్ణాటకలో నడిచే దేవుళ్ళు అంటూ మనుషులకు ఆపాదిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఒకరోజు నడుస్తూ నడుస్తూ ఏం చేస్తారంటే చనిపోతూ ఉంటారు మహామహా స్వామీజీలు. కనుక నడిచే దేవుడు అని పేరు పెడతారు. వాళ్ళు ఎంతకాలం, కొంతకాలం ఉంటారు. కానీ ఈయన సదాకాలము దేవుడై ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈయన సదాకాలము రక్షకుడై ఉన్నాడు. సదాకాలము మనల్ని విమోచించేవాడై ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఈయన్ని మనం సేవిస్తే, ఈయన చెప్పిన మార్గంలో మనం నడిస్తే అది ఎలాగుంటుంది అని అంటే, ఇప్పటి జీవం విషయంలోనూ, ఇప్పుడు మనం బ్రతుకున్నాం కదా, ఈ జీవితంలో కూడా మనకు లాభం ఉంది. ఏంటంటే ఆయన అంటారు, జీవ మార్గము నేను నీకు తెలియజేస్తాను, నీకు నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన యొక్క కుడి చేతిలో నిత్య సుఖములు ఆయన రాయబడింది. కానీ ఈ లోకంలో మనకు కావాల్సింది ఏంటి? ఈ మూడే కదా. జీవ మార్గం మనకు తెలియజేయబడాలి, రెండవది మరి సంతోషం కావాలి, నిత్య సుఖం కావాలి. అంతేకాదు శాంతి మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతినే మీకు ఇస్తున్నాను అంటూ యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏం కావాలి మానవుడికి? శాంతి కావాలి, ఆయన ఇస్తానంటున్నాడు. అదేదో లోకమిచ్చే శాంతి కాదు అని ఆయన మాట్లాడుతున్నాడు. కనుక ఆయన అంటారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గరికి వస్తే నేను విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. మనకేం కావాలి? విశ్రాంతి కావాలి. అది మానవులు ఇవ్వలేనిది, దేవుడు మాత్రమే ఇవ్వగలిగినటువంటిది. స్వస్థపరిచి యెహోవా నేనే అంటున్నాడు. అది కూడా మరి మానవులు చేయలేనటువంటి దేవుడు చేయగలిగినటువంటి వాడు. స్వస్థత అనేది, ఆరోగ్యం అనేది భగవంతుడు ఇస్తేనే కానీ మనము పొందుకోలేం ప్రియులారా. కనుకనే మనం అంటాం వైద్యు నారాయణ అని అంటాము. అంటే వైద్యుడు నారాయణుడితో సమానం, అంటే వైద్యుడు దేవునితో సమానం అని మనం చదువుకుంటూ ఉంటాం కదా. అంటే వైద్యుడు దేవుడని కాదు, అసలు యాక్చువల్గా దేవుడే నిజమైనటువంటి వైద్యుడు, ఆయనే పరమ వైద్యుడు. ఆయన మరి డాక్టర్లకు మంచి జ్ఞానం ఇస్తేనే కానీ వాళ్ళు ఏమీ చేయలేరు. కానీ ఇక్కడ గమనించినట్లయితే పలుమార్లు కొన్నిసార్లు డాక్టర్లు చేయలేనటువంటి కార్యాన్ని ఆయన చేయగలిగినటువంటి వాడు. డాక్టర్లు అందరూ చేయెత్తేస్తూ ఉంటారు, అయ్యా మా వల్ల కాదు, వారిని దేవుడే కాపాడాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తారంటే మరి దేవుని మీద ఆధారపడతాం. దేవుడైనా ఒక మిరాకిల్ చేయాలి, ఒక అద్భుతం చేయాలి అని అనుకుంటుంటాం. నిజంగా మరి ఆయన మాత్రమే అద్భుతం చేయగలిగినటువంటి వాడు. కనుక ఇలాంటి యేసుక్రీస్తునందు మనము దైవభక్తి కలిగి ఉండుట ద్వారా మరి మనకి ఈ లోకంలో ఈ జీవం విషయంలో, అలాగే రాబోవు జీవము, ఈ లోకాన్ని ముగించిన తర్వాత మరొక జీవం ఉందని మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదై దైవభక్తికి ఏమిచ్చినాడంటే వాగ్దానము. అని అంటే నన్ను ఆశ్రయించేవాడు నేను విడిచిపెట్టేవాడిని కాదంటున్నాడు. నేనే మార్గము సత్యము జీవమునైనా అని చెప్పినారు. నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికిన ఆయన విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూను చనిపోవడని చెప్పిన వాగ్దానం అండి ఇది. కనుక ఈ రోజున మనము విశ్వాసం ఉంచవలసినటువంటి వారు నా వాగ్దానంతో కూడినటువంటిది అని అంటున్నాడు. ఇదిగో నేను మీకు స్థలము సిద్ధపరచి వెళ్తున్నానంటే యోహాను సువార్త 14వ అధ్యాయంలో చూస్తున్నాం. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి మరలా తిరిగి వస్తాను, మిమ్మల్ని తీసుకువెళ్తాను కానీ ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు. మా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేనేడల మీతో చెప్తాను అంటూ యేసుప్రభువారు ఖండితంగా చెప్తున్నాడు. మరి ఇలాంటి వాగ్దానాలు మనం ఎక్కడైనా చూసినామా? నేను తీసుకెళ్తాను, నువ్వు నాతో ఉంటావు సదాకాలము అనే ఆ యొక్క మాటలను మనం ఎక్కడైనా విన్నామా అంటే ఎక్కడ కూడా మనము విన్నటువంటి వారం కాదు ప్రియులరా. దొంగ శిలువ మ్రాను మీద యేసుప్రభువారు వేలాడుతున్నప్పుడు కుడివైపున ఒకడు ఎడమవైపున ఒకడు దొంగలు వేలాడుతుంటే కుడివైపునున్న దొంగ అంటాడు, యేసు నీ రాజ్యంతో నీ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పినప్పుడు యేసు ప్రభు అంటారు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పినారు. కనుక ఇదంతా వాగ్దానంతో కూడినటువంటిదండి, మరి ప్రామిస్తో కూడినటువంటిది. ఆయన మాట ఇచ్చి నెరవేర్చగలిగినటువంటి వాడు. మానవుడు మరి ఎన్నటికీ కూడా నమ్మదగినటువంటి వాడు కాదు, కానీ ఆయన మాత్రము నమ్మదగినటువంటి వాడు. ఆయన నమ్మచ్చు. కనుక నీ వాగ్దానముతో కూడినదై అది అన్ని విషయంలో ప్రయోజనకరమైంది. అది అన్ని విషయాల్లో కూడా ఏమంట ప్రయోజనకరం. ఏంటి దైవభక్తి? ఈరోజు మనం చేస్తున్నటువంటి భక్తి మనకి ఎలాంటి ప్రామిస్ని ఇస్తుంది, మనకి ఎలాంటి నమ్మకాన్ని కలుగజేస్తుంది? ఈ వాక్యము, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యము, లేదా ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క వాక్యము నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఈ వాక్యాన్ని ఏం చేయొచ్చంట? నమ్మొచ్చు. ఈ పత్రికలో పలుమార్లు మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు. మొదటిసారి మాట్లాడిన మాట ఏంటంటే 1వ అధ్యాయం 15వ వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అని దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఇది నమ్మొచ్చు, ఈ మాటలు నమ్మొచ్చు, ఇది యోగ్యమైనటువంటిది అని రాయబడినటువంటిది ఉంది. అంతేకాదండి, మనుషులందరికీ రక్షకుడును, మనుషులందరికీ కూడా రక్షకుడు. రెండోది, మరీ విశేషంగా విశ్వాసులకు రక్షకుడు, విశ్వాసులకు రక్షకుడునైనా జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచున్నాము. సహోదరుడా, ఎవరంటే రక్షకుడు? దేవుడు. విశ్వాసులకు రక్షకుడైనటువంటి దేవుడు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన యందు మనము నిరీక్షించున్నాము కనుక ఇందు నిమిత్తము ప్రయాసంతో పాటుపడుచున్నామని రాయబడింది. కనుక మనము ఎలాంటి భక్తి చేస్తున్నాము? శరీర సంబంధమైన సాధకం చేస్తున్నామా, లేకపోతే మరి నిజమైనటువంటి దైవభక్తిని చేస్తున్నామా? మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే మనము విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారాలండి. అంతేకాదు, క్రీస్తు యేసుకు మంచి పరిచారకుల్లాగా మనం ఉండాలని రాయబడింది. రెండో పత్రికలో అయితే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడి వలె నీవు ఉండాలని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. How can we live as good? మనం ఎలాగా మంచిగా బ్రతకాలి అని అంటే, ముసలమ్మ ముచ్చట్లు అంటే అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవ గ్రంథాన్ని చూస్తున్నట్లయితే, దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకో, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి ఏం చేయాలంటే దేవభక్తి విషయంలో మనకు మనమే ఏం చేయాలి? సాధకం చేసుకోవాలి. ఈ శరీర సంబంధమైనటువంటి సాధకము, వాళ్ళు అలా చేయమన్నారు, ఇలా చేస్తున్నారంటే వాళ్ళు అలా చేస్తున్నారు, నేను కూడా ఇలా చేస్తాను అనుకునే సాధకము కొంచెం మట్టుకే మనకి ప్రయోజనకరమవుతుంది. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఆ దైవభక్తి అనేది మరి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ కూడా మరి వాగ్దానంతో కూడిందై ప్రయోజనకరమైందని వ్రాయబడినటువంటిది ఉంది. కనుక ప్రియులారా, మరి మనం కూడా మన పాపాలను మొదలుపెట్టి మరి రక్షకుడి దగ్గరకు వచ్చి రక్షింపబడి మరి నిజమైనటువంటి భక్తిని మనం చేస్తే మనలో ఎన్నో వాగ్దానాలను దేవుడు ఏం చేస్తాడంటే నెరవేరుస్తాడండి. ఎందుకంటే 125వ కీర్తనను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన వాగ్దానాలు ఎంత స్పష్టమైనటువంటివి. ఎవరైతే నిజమైన భక్తి చేస్తున్న వారి జీవితంలో యెహోవా యందు నమ్మికించువారు ఎలాగుంటారంటే కొండలాగా కదలకుండా ఉంటారంట, ఎప్పుడు నిలిచే కొండలాగా ఉంటారు అని రాయబడింది. మరి యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు తన ప్రజల చుట్టూ దేవుడు ఉంటాడంటండి. వాగ్దానం అండి ఇదంతా. మూడో చూస్తే నీతిమంతులు పాపం చేయకుండా ఉన్నట్లు మరి భక్తిహీనుల యొక్క రాజదండం ఏమవుతుందంటే నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు అని రాయబడింది. అంతేకాదు, యెహోవా మంచివారికి మేలు చేస్తాడు, యథార్థ హృదయాలకు మేలు చేస్తాడు. వంకర త్రోవలను తొలగిపోయే వారిని పాపం చేయవారితో కూడా యెహోవా కొనిపోవును. అయితే ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక అని రాయబడింది. కనుక ప్రియులారా, ఇలాంటి గుడ్ లైఫ్ మనం జీవించడం ద్వారా ఆత్మీయంగా మనం ఏం చేయగలుగుతాం అంటే సంతోషించగలుగుతాం, నెమ్మదిని పొందుకోగలుగుతాం, వాగ్దానాలు మనము స్వతంత్రించుకోగలుగుతాం. ఆ భక్తులందరూ కోరుకున్నట్లుగా పాప సహితంలోంచి పాపరహితుడు పుడితే ఎంత బాగుండు అంటున్నాం కదా, అలాగా ఒక ఆ నూతనమైనటువంటి వ్యక్తిత్వం మనలోనికి వస్తుంది, నూతన జీవితాన్ని మనం అనుభవించగలం. మరి అలాంటి కృప ఆ యొక్క దేవదేవుడు రక్షకుడు దేవుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించునుగాక. మరి ప్రభు చిత్తమైతే నెక్స్ట్ వీడియోలో కొంచెం పాపములు అనే టైటిల్ మీకు చూపించినాము. మరి కొంచెం పాపముల గురించి మీరు మనమంతా నిశ్చితంగా తెలుసుకోవాలంటే కొంచెం పాపం ఏంటి, ఎక్కువ పాపాలేంటి అనే విషయాన్ని నిశ్చితంగా తెలుసుకోవాలంటే ఆ నెక్స్ట్ వీడియోని కూడా మీరు ఫాలో అవ్వాలని మనం చేస్తున్నాము. మరి మా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ యొక్క సందేహాలకు మరి మా యొక్క లైవ్ చాట్ ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటుంది కనుక సానుకూలంగా మేము కూడా స్పందించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రియులరా, దేవుడు అలాంటి గొప్ప కృపను మీకందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఎందుకంటే మరి ఆ ప్రజలందరూ కూడా, దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎలాగ ఉండాలంటే సంపూర్ణమైనటువంటి భక్తియు, అలాగే రెండోది మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలని మరి మేము ఎంతో కోరుతూ ఉన్నటువంటి వారిన. నెమ్మది అనేది దేవుడిస్తేనే మనకు తెలుసు. అందుకే మరొకసారి మీకు ఆ విషయాన్ని తెలియజేస్తున్నా. ఓం అంటే దేవుడు, శాంతి అంటే దేవుడు, శాంతి అంటే శాంతి అంటే దేవుడు. అందుకే ఓం శాంతి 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 అంటాం. కనుక శాంతి లేనప్పుడు సముద్రంలాగా మనము అల్లకల్లోలంగా ఉన్నప్పుడు చాలామంది అంటూ ఉంటారు, ఓ శాంతించు శాంతించు అంటూ ఉంటారు. అంటే నెమ్మదిగా ఉండని అర్థము. ఎవరో నెమ్మదిగా ఉండని చెప్పినంత మాత్రాన్ని మనకు నెమ్మది రాదు. కానీ ఆ నెమ్మదిని దేవాది దేవుడు మన హృదయాల్లో కుమ్మరించినప్పుడు మాత్రమే దాన్ని అనుభవించగలుగుతూ ఉంటాం. అది ఎవరికి తెలుస్తుంది అంటే ఎవరైతే అనుభవించినారో వారికి మాత్రమే అది తెలుస్తూ ఉంటుంది. కనుక ఈ జగద్రక్షకుడైనటువంటి యేసుప్రభు వారి గురించి ఇంకా అత్యధికంగా తెలుసుకోండి. మీ జీవితంలో మరి సంతోషం అనేది ఎంతో వికసిస్తూ ఉంటుంది. మీరు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ఆ పాప భీతి నుండి బయటికి రాబడగలుగుతారు. మరి చీకటిలోంచి వెలుపలికి రాగలుగుతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహించును గాక. Thank you for watching.